మన సౌర వ్యవస్థలో దాగి ఉన్న ఒక గ్రహం అధునాతన ఏలియన్ నాగరికతకు నిలయం, మానవ చరిత్రను మార్చే రహస్యాలను కలిగి ఉందని చెప్పబడుతుంది. ఇదే నిబిరు లేదా ప్లానెట్ ఎక్స్. ఈ గ్రహం నిజంగా ఉందా? దానిపై ఏలియన్లు ఉన్నారా? లేక ఇది మన ఊహల ఆట మాత్రమే? ఈరోజు మనం ఈ రహస్యాన్ని ఛేదిద్దాం. So let's start the video. Nibiru ఆలోచన పురాతన సుమేరియన్ గ్రంథాల నుండి ఉద్భవించింది. 1976లో జకేరియా సిచ్చిన్ తన పుస్తకం the 12th ప్లానెట్లో నిబిరు ఒక గ్రహమని, 3600 సంవత్సరాలకు ఒకసారి మన సౌర వ్యవస్థలోకి వస్తుందని చెప్పాడు. అతని ప్రకారం అనునాకి అనే ఏలియన్ జాతి ఈ గ్రహంపై నివసిస్తూ పురాతన కాలంలో భూమిని సందర్శించి మానవ నాగరికతను జన్యు ఇంజనీరింగ్ ద్వారా సృష్టించారు. కానీ శాస్త్రవేత్తలు ఈ వాదనను తోసిపుచ్చారు. చికాగో విశ్వవిద్యాలయం యొక్క ఓరియంటల్ ఇన్స్టిట్యూట్ నిపుణుడు సిచ్చిన్ అనువాదనలు తప్పుగా ఉన్నాయని, నిబిరు అనేది సుమేరియన్ గ్రంథాలలో గురుగ్రహం లేదా నక్షత్రాన్ని సూచిస్తుందని చెప్పారు. సుమేరియన్లు ఆకాశాన్ని గమనించి గ్రహాలను దేవతలతో సంబంధం కలిగించారు. ఉదాహరణకు ఏనుమా ఏలిష్ గ్రంథంలో నిబిరు ఒక స్వర్గీయ సంకేతంగా కనిపిస్తుంది. ఇలాంటి ఆలోచనలు మన భారతదేశంలో కూడా కనిపిస్తాయి. సూర్య సిద్ధాంతం వంటి గ్రంథాలు గ్రహాల కదలికలను ఖచ్చితంగా లెక్కించాయి. కానీ ఏలియన్ల గురించి ఎటువంటి సూచనలు లేవు. ప్లానెట్ ఎక్స్ ఆలోచన సిచ్చిన్ కంటే ముందు నుండి ఉంది. 19వ శతాబ్దంలో యురేనస్ మరియు నెప్ట్యూన్ కక్షలలో అసాధారణతలను గమనించిన ఖగోళ శాస్త్రవేత్తలు ఒక దాగి ఉన్న గ్రహం ఉందని ఊహించారు. దీని ఫలితంగా 1930లో క్లైడ్ టాంబాంగ్ చేత ప్లూటో కనుగొనబడింది. కానీ ఇది చాలా చిన్నది, ఆ అసాధారణతను పూర్తిగా వివరించలేకపోయింది. 2016లో మైక్ బ్రౌన్ మరియు కాన్స్టంటైన్ బటిగిన్ ప్లానెట్ 9 గురించి ప్రతిపాదించారు. ఇది భూమి కంటే 5 నుండి 10 రెట్లు భారీగా 400 నుండి 800 ఖగోళ యూనిట్ల దూరంలో కూపర్ బెల్ట్లో ఉండవచ్చని. కానీ హబుల్, జేమ్స్ వెబ్ టెలిస్కోప్లు, నాసా యొక్క వైస్ సర్వేలు ఇప్పటి వరకు దీనిని కనుగొనలేదు. రాబోయే వెరా సి రూబిన్ అబ్జర్వేటరీ యొక్క legacy survey of space and time మరియు Atacama large millimetre sub millimetre array వంటి అధునాతన టెలిస్కోపులు దూరంగా ఉన్న వస్తువులను గుర్తించడంలో సహాయపడవచ్చు. ఉదాహరణకు అల్మా రేడియో తరంగాలను ఉపయోగించి కూపర్ బెల్ట్లోని వస్తువులను అధ్యయనం చేస్తుంది. కానీ నిబిరు లాంటి గ్రహం భూమి దగ్గరికి వస్తే అది గ్రహాల కక్షలను గందరగోళానికి గురిచేస్తుంది.
కానీ ఇప్పటి వరకు అలాంటి ఆధారాలు ఏమీ లేవు. ఇంకా ఎక్సోప్లానెట్ అధ్యయనాలు, టెస్ వంటి మిషన్ల ద్వారా ఇతర నక్షత్ర వ్యవస్థలలో గ్రహాలను కనుగొన్నాయి. కానీ మన సౌర వ్యవస్థలో నిబిరు లాంటి గ్రహానికి సాక్ష్యం లేదు. సిట్చిన్ ప్రకారం అనునాకి అనే ఏలియన్లు నిబిరు నుండి వచ్చి గీజా పిరమిడ్లు, మెసొపొటేమియా జిగ్గురాట్లు నిర్మించారని, మానవులను జన్యు ఇంజనీరింగ్ ద్వారా సృష్టించారని చెప్పాడు. ఏన్షియంట్ ఏలియన్స్ వంటి టీవీ షోలు ఈ ఆలోచనలు ప్రచారం చేశాయి. బైబిల్లోని నెఫిలిం లేదా ఇతర పురాణాలను ఏలియన్ సందర్శనలతో జోడించాయి. కానీ శాస్త్రీయంగా నిబిరు ఒక నివాస గ్రహంగా ఉండడం అసంభవం. 3600 సంవత్సరాల కక్షలో ఉన్న ఒక గ్రహం తీవ్రమైన చలి మరియు సూర్యునికి దగ్గరగా వచ్చినప్పుడు వేడిని ఎదుర్కొంటుంది. ఇది జీవనానికి అనుకూలం కాదు. సెటి దశాబ్దాలుగా రేడియో సిగ్నల్స్ కోసం ఆకాశాన్ని స్కాన్ చేస్తుంది. కానీ మన సౌర వ్యవస్థలో ఏలియన్ సంకేతాలు లేవు. పిరమిడ్ల నిర్మాణం మానవ సామర్థ్యంతో వివరించబడుతుంది. ఈజిప్టాలజిస్టులు రాతి సాధనాలు, క్వారీలు, శ్రమ వ్యవస్థలను డాక్యుమెంట్ చేశారు. మానవేతర DNA లేదా అధునాతన టెక్నాలజీ ఆధారాలు లేకపోవడం ఈ సిద్ధాంతాన్ని బలహీనపరుస్తుంది. నిబిరు గురించి ఇతర ఊహాగానాలు కూడా ఉన్నాయి. కొందరు దీనిని ధూమకేతు లేదా గ్రహశకలంతో పోల్చారు. ఇది భూమితో ఢీకొని వినాశనం కలిగిస్తుందని చెప్పారు. 2003లో లేదా 2012లో మాయన్ క్యాలెండర్ సందర్భంలో ఇలాంటి అపోకలిప్టిక్ భవిష్యవాణులు వచ్చాయి. కానీ అవేవి నిజం కాలేదు. ఖగోళ శాస్త్రవేత్తలు ఇలా చెబుతున్నారు: ఒకవేళ నిబిరు లాంటి వస్తువు భూమి దగ్గరికి వస్తే దాని గురుత్వాకర్షణ ప్రభావం సౌర వ్యవస్థలో స్పష్టమైన అస్థిరత్వాన్ని కలుగజేస్తుంది. ఇది టెలిస్కోపుల ద్వారా గుర్తించబడుతుంది. ఇటువంటి ఆధారాలు లేనందున ఈ ఊహాగానాలు శాస్త్రీయంగా నిలబడవు. నిబిరు శాస్త్రీయ ఆధారాలు లేకపోయినా దాని ఆకర్షణ సాంస్కృతిక మరియు మానసిక కారణాల వల్ల ఉంది. మానవులు ఎల్లప్పుడూ విశ్వంలోని రహస్యాల పట్ల ఆకర్షణ కలిగి ఉన్నారు. మనం ఒంటరిగా ఉన్నామా? మన చరిత్రలో ఏలియన్ల పాత్ర ఉందా? ఈ ప్రశ్నలు మన ఉనికి గురించి ఆలోచింపజేస్తాయి. 2012 మాయన్ క్యాలెండర్, 2017 డూమ్స్డే వంటి ఊహాగానాలు విఫలమైన ఎక్స్ ప్లాట్ఫామ్లో నిబిరు పోస్టులు వైరల్ అవుతున్నాయి. తరచు గ్రైనీ ఫోటోలు లేదా తప్పుగా వ్యాఖ్యానించిన ఖగోళ డేటాతో. లేదా ప్రభుత్వాలు రహస్యాలను దాచిపెడుతున్నాయనే కాన్స్పిరసీ సిద్ధాంతాలు ఈ కథనాన్ని జనాదరణ పొందేలా చేస్తున్నాయి. నిబిరు పాప్ కల్చర్లో కూడా పెద్ద ప్రభావం చూపింది. సిట్చిన్ పుస్తకాలు మిలియన్ల కాపీలు అమ్ముడయ్యాయి. ఏన్షియంట్ ఏలియన్స్ వంటి టీవీ షోలు జనాదరణ పొందాయి. హాలీవుడ్ సినిమాలు, ఉదాహరణకు 2012 లేదా ఇండిపెండెన్స్ డే, నిబిరు లాంటి ఆలోచనలు ఉపయోగించి అపోకలిప్టిక్ దృశ్యాలను చిత్రీకరించాయి. భారతదేశంలో రావణ లేదా పీకే వంటి సినిమాలు ఏలియన్ థీమ్లను స్పర్శించాయి. అయితే నిబిరు నేరుగా కనిపించకపోయినా ఈ రకమైన కథలు ప్రేక్షకుల ఊహాశక్తిని రేకెత్తించాయి.
ఇంటర్నెట్ యుగంలో యూట్యూబ్ ఛానల్స్, రెడ్డిట్ ఫోరమ్స్ మరియు సోషల్ మీడియా గ్రూపులు నిబిరు గురించి చర్చలను విస్తరిస్తున్నాయి. కొన్నిసార్లు తప్పుడు సమాచారాన్ని కూడా వ్యాప్తి చేస్తున్నాయి. ఉదాహరణకు 2023 ఎక్స్లో వైరల్ అయిన ఒక పోస్ట్ ఒక అస్పష్టమైన ఆకాశ ఫోటోను నిబిరుగా చూపించింది. కానీ శాస్త్రవేత్తలు దానిని ఒక లెన్స్ ఫ్లేర్గా గుర్తించారు. నిబిరు ఒక ఆకర్షణీయమైన కథ, కానీ శాస్త్రీయ ఆధారాలు దీనిని సమర్థించవు. ప్లానెట్ 9 కోసం అన్వేషణ కొనసాగుతున్నప్పటికీ నిబిరు ఊహాగానం కథగానే మిగిలిపోతుంది. అయినా ఈ రహస్యం మన ఊహాశక్తిని, విశ్వంలో మన స్థానం గురించి ఆలోచించే ఆసక్తిని రేకెత్తిస్తుంది. మనం ఎందుకు ఇలాంటి కథలకు ఆకర్షితులమవుతాం? ఎందుకంటే అవి మనలో ఉన్న జిజ్ఞాసను, అజ్ఞాతమైన దాని పట్ల ఆకర్షణను తట్టి లేపుతాయి. తెలుగు సంప్రదాయంలో గ్రామీణ ప్రాంతాల్లో నక్షత్రాల గురించి కథలు, ధూమకేతులను శకునాలుగా చూసే నమ్మకాలు ఈ ఆసక్తిని ప్రతిబింబిస్తాయి. ఫ్రెండ్స్, మీరు నిబిరు గురించి ఏమనుకుంటున్నారు? మీ స్థానిక జానపద కథలలో ఇలాంటి ఆకాశ రహస్యాలు ఏమైనా ఉన్నాయా? కామెంట్స్లో మీ ఆలోచనలు షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.